హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈ వీడియోలో మనం ఆది బ్లౌజ్ తోటి కటింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఫస్ట్ అయితే నడుము కొలత ఎంత ఉందనేది చూసుకోవాలండి. ఇది వచ్చేటప్పటికి ముప్పై రెండున్నర అయితే నడుము కొలుతుందండి, ఖర్చు తీసుకోకుండా. ఇప్పుడు ముప్పై రెండున్నరలో నాలుగో భాగం ఎనిమిదిన్నర అయితే మనము ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనము బ్యాక్ టక్స్ కోసము హాఫ్ ఇంచు, అలా ఖర్చు కోసము రెండించులు కలుపుకొని మొత్తం మనము ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి ఖర్చుతో కలుపుకొని. బ్లౌజ్ పొడవు వచ్చేటప్పటికి పద్నాలుగు ఇంచులు ఉందండి. పద్నాలుగు ఇంచులు అయితే బ్లౌజ్ పొడవు తీసుకున్నాము. ఐదు ఇంచులు అయితే షోల్డర్ ఉందన్నమాట. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి పదిన్నర ఇంచులకైతే ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము రెండున్నర ఇంచులు కటింగ్లోకి రెండున్నర ఇంచులు షోల్డర్ తీసుకుంటున్నామండి. ఇదైతే నేను రౌండ్ నెక్కే ఇచ్చుకుంటున్నాను. ఇట్లా రౌండ్ నెక్ మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మార్కింగ్ మీద నుంచే కట్ చేసుకోవాలండి. ఆమ్ రౌండ్ అయితే మనము సైడ్లు పొడవు చూసుకున్నాం అనమాట. నడుము దగ్గర నుంచి మనము వేస్ట్ కుట్లు వేస్తాం కదా, అక్కడి నుంచి మనము పొడవు తీసుకున్నాం అనమాట. ఆమ్ రౌండ్ పొడవు వచ్చేటప్పటికి మనము ఇటు సైడ్ల నుంచి తీసుకున్నాం కాబట్టి ఎనిమిది ఇంచులు ఉందండి. ఎప్పుడైతే మనము ఈ మిగిలిన క్లాత్లో అయితే హ్యాండ్స్ తీసుకోవాలి. ఫస్ట్ అయితే ఎజ్జిలు ఎక్కువ తక్కువ ఉన్నదైతే కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం హ్యాండ్ ఇదైతే కరెక్ట్గా పది ఇంచులకైతే రావాల్సి ఉంటుంది. మన నడుము లూజు బట్టి తీసుకుంటున్నామండి. హ్యాండ్ వచ్చేటప్పటికి హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి షార్ట్, బాగా షార్ట్ హ్యాండ్స్ అనమాట. అదైతే ఐదున్నర ఇంచులు అయితే ఉంది. నేనైతే ఏడు ఇంచులు తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇది ఫోల్డింగ్ చేసుకుంటాం, అది వచ్చేటప్పటికి మగ్గం వర్క్ ఉంది కాబట్టి బాగా షార్ట్ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్ లూజు ఆరు ఇంచులు ఉందండి, ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలాగైతే మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో ఇక్కడ నుంచి మనము వన్ ఇంచ్ వదిలేసి, ఇప్పుడు కొత్తగా స్కేల్స్ వస్తున్నాయి కదా, స్కేల్ ఎలా పెట్టాలనేది చూడండి. ఇలా పెట్టామనుకో మనకి చూడండి ఇట్లా అయితే మార్క్ చేసేసుకోవాలి.
ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకున్న విధానంగానే మనం కట్ చేసుకుందాము. మనమైతే ఇప్పుడు సారీ అండి, షోల్డర్ మీద ఒక కటింగ్ ఇచ్చుకొని ఇప్పుడు ఖర్చు దగ్గర ఒక కటింగ్ ఇచ్చుకుందాం. దీనికైతే జాయింట్ పడుతుందండి హ్యాండ్కి. అలాగే ఇప్పుడు మనం ఫ్రంట్ భాగం తీసుకోవాలి. ఫ్రంట్ భాగం కోసం బ్యాక్ పార్ట్ రెండించులు పై వైపుకి ఫోల్డ్ చేసేసి చూడండి, ఖచ్చితంగా రెండించులకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ క్రాస్గా ఉన్న మూలలకైతే వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇది ఎలా అయితే ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి చుట్టూతా. ఇప్పుడు వచ్చేటప్పటికి నెక్ రౌండ్ అనేది చూసుకోవాలండి, ఎంత ఉందనేది. ఇట్లా పెట్టేసి ఈ రౌండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా అయితే మార్క్ చేసేసుకుందాము. ఇప్పుడు నీట్గా రౌండ్ వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ లోత్ అండి, హాఫ్ ఇంచ్కి అయితే లోపల వైపుకి ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనము కప్స్ పొడవు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ రెండించులకి ఇలాగ మార్కింగ్ చేసుకొని ఈ కప్స్ పొడవు తీసుకొని ఇక్కడ నుంచి ఇలాగ హాఫ్ ఇంచ్కి లోపలికి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా మార్కింగ్ చేసుకున్న దాని మీద నుంచి కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక్కడ నుంచి ఇలాగా ఏ మనం మార్కింగ్ ఏ విధంగా చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము టక్స్ పొడవు చూసుకుందాము. ఇక్కడ నుంచి టక్స్ పొడవు మన బ్లౌజ్కి ఎలా ఉందో బ్లౌజ్ మీద టక్స్ పొడవు కొలుసుకొని ఇక్కడ నుంచి చూడండి రెండు ఇంచులకి మార్క్ ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి కప్స్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మూడో డాట్ ఇలా మూడు డాట్లు వచ్చేలాగా మనం మూడు వైపులు వేసుకున్నాం కదా, ఇక్కడ కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చుకున్నామంటే మనం కుట్టేటప్పుడు ఈ టక్స్ వేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది. దీంట్లో అయితే మనం ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది తీసుకోవాలండి. నేను ఇప్పుడైతే సింగిల్ తీసుకుంటున్నాను. ఇది డబుల్ కూడా వేసుకుంటే మనకి కొంచెం స్ట్రిప్గా ఉంటుందన్నమాట. కానీ ఇప్పుడు నేను సింగిల్ తీసాను.
ఈ మన బ్లౌజ్కి షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందో అంత పొడవు అయితే తీసుకోవాలి. వెడల్పు వచ్చేటప్పటికి పదిన్నర ఇంచులకి అయితే తీసుకున్నాము. పొడవు వచ్చేటప్పటికి మూడున్నర మూడున్నర ఇంచులకి అయితే మార్క్ చేసాము. ఇక్కడ వచ్చేటప్పటికి పావు తక్కువ మూడు మూడు ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇది మూడుకి కొంచెం మూడున్నర కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నాం, ఒక హాఫ్ ఇంచ్ కూడా తక్కువ, పావు ఇంచు తీసుకున్నాం అనమాట. ఇలాగ కట్ చేసేసుకోవాలి షేప్ బెల్ట్. మనం సింగిల్ పీస్ తీసుకున్నాము. ఈ మిగిలిన పీస్లో నడుం బెల్ట్ అనేది తీసుకోవాలండి. ఈ డబుల్ ఫోల్డింగ్ మీద నడుం బెల్ట్ కూడా మనం ఇందులోనే తీసేసుకోవాల్సి ఉంటుంది. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో మన క్రాస్ పీసెస్, షేప్ బెల్ట్, అలాగే ఉక్స్ పట్టి, కాజా పట్టి కూడా కట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇప్పుడైతే మన మెయిన్ క్లాత్, ఈ మెయిన్ క్లాత్ ఇలా వేసి దీంట్లో మనం ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్కి ఇది కూడా మనకి జాయింట్ అనేది వచ్చిందనమాట. ఫస్ట్ హ్యాండ్స్ తీసేస్తున్నాను నేను. హ్యాండ్స్ చుట్టూతా కొంచెం అంత క్లాత్ ఉంచుకొని కట్ చేసేసుకోవాలి. చూడండి ఇలాగా. ఇక్కడి నుంచి మనము బ్యాక్ పార్ట్ తీసేసుకుందాము. దీంట్లో బ్యాక్ పార్ట్ తీసుకున్న తర్వాత మిగిలిన దాంట్లో ఫ్రంట్ భాగం షేప్ బెల్ట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందండి. కొంచెం క్లాత్ ఉంచి ఇలా కట్ చేసేసుకుందాము. ఇప్పుడైతే మనము ఫ్రంట్ భాగం తీసుకుంటున్నాము. ఇది మూలలకు వచ్చేలాగా పెట్టాను అనమాట. మనం ఏ విధంగా అయినా వేసి తీసుకోవచ్చు, కాకపోతే డిజైన్ ఉంది కదా, అది కొంచెం క్రాస్గా వస్తుందని ఇలా తీస్తున్నాను నేను. చూడండి ఈ విధంగా కొంచెం అంత క్లాత్ అయితే ఎక్స్ట్రానే ఉంచుకోండి. మనకి ఇక్కడ మన షేప్ బెల్ట్ అనేది తీసుకుంటున్నాము. ఈ మిగిలిన పీసెస్ మనము హ్యాండ్లో జాయింట్ పడుతుంది కదా, జాయింట్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. బ్యాక్ పార్ట్ అండి, ఫ్రంట్ భాగం, అలాగే హ్యాండ్స్, షేప్ బెల్ట్స్. ఇక్కడ మిగిలిన.